నమస్తే, welcome to VN voice of nation. సంగారెడ్డి జిల్లా పటాన్చెరు నియోజకవర్గంలోని అమీన్పూర్ మున్సిపాలిటీ పరిధిలో సర్వే నెంబర్ 1042 ప్రభుత్వ సీలింగ్ ల్యాండ్లో అక్రమ నిర్మాణాలను కూల్చివేసిన రెవెన్యూ అధికారులు. ఈ కూల్చివేతలపై ఎమ్మార్వో రాధాను వివరణ అడగగా మేము అందరం ఎలక్షన్స్ డ్యూటీల్లో బిజీ ఉండడం చూసి స్థానిక నేతలు అండదండలతో అక్రమ నిర్మాణాలు చేపట్టారని వారు తెలిపారు. ఆరు అక్రమ నిర్మాణాలను గురించి కూల్చివేస్తామని తెలిపారు. మరికొన్నిటికి నోటీసులు ఇచ్చి త్వరలో వాటిని సైతం కూల్చివేస్తామన్నారు. అక్రమార్కులు ఎంతటి వారైనా సరే ఊరుకునే ప్రసక్తే లేదని ఎమ్మార్వో తెలిపారు.
ఈరోజు మనం అమీన్పూర్ మున్సిపాలిటీ పరిధిలో వస్తున్నటువంటి 1042, 1043, 1044, 1047 ఇవన్నీ కూడా సీలింగ్ ల్యాండ్స్. ఈ సీలింగ్ ల్యాండ్స్ అక్రమ కట్టడాలు మేము ఐడెంటిఫై చేసి ఈరోజు వాటన్నిటిని కూడా కూల్చడం జరిగింది. గతంలో కూడా వీళ్ళు ఒకసారి కన్స్ట్రక్షన్ చేస్తే చేశాము, మళ్ళీ వాళ్ళు సెకండ్ టైం కన్స్ట్రక్షన్ చేశారు. అవి కూడా ఇవాళ అన్ని డిమాలిష్ చేయడం జరిగింది. తర్వాత ఇక మీదట వాళ్ళు మళ్ళీ ఏమైనా అక్రమ కట్టడాలు దాంట్లో ఆ సర్వే నెంబర్లో చేపడితే తప్పకుండా వాళ్ళ మీద క్రిమినల్ కేసులు నమోదు చేస్తాం. యాజ్ ఏ తహసీల్దార్గా, అమీన్పూర్ తహసీల్దార్గా నేను ఎంక్రోచ్మెంట్స్ వాళ్ళకి చెప్పేది ఏంటంటే, ప్రతి గవర్నమెంట్ సర్వే నెంబర్ మీద మేము ఎంక్వైరీ చేయిస్తున్నాము, విజిలెన్స్ ఎంక్వైరీ జరుగుతుంది, తర్వాత టాస్క్ ఫోర్స్ టీమ్స్ కూడా తిరుగుతున్నాయి. కాబట్టి ఎక్కడ ఎంక్రోచ్మెంట్ జరిగినా కూడా వాటన్నిటిని డిమాలిష్ చేయడం జరుగుతుంది. కాబట్టి అక్రమ కట్టడాలకు వెళ్ళకపోవడం మంచిది. వెళ్ళినట్లయితే వాళ్ళ మీద అందరి మీద క్రిమినల్ కేసులు కూడా నమోదవుతాయి.
ఎన్ని ఇండ్లు కూల్చేస్తారు మేడం?
ఈరోజు 6 హౌసెస్ చేయడం జరిగింది.